కిలో టామాటా ఒక్క రూపాయి. రైతును పట్టించుకొని తెలుగు రాష్ట్రాలు. దారుణంగా పతనమైన టమాటా ధర. కిలోకి రూపాయి పలుకుతున్న రేటు. తెలుగు రాష్ట్రాల్లో టమాటా రైతు గోస. ఉల్లిగడ్డ, టమాటా ఒక్కో సీజన్లో ఒక్కో రకంగా రేటు పలుకుతాయి. అందనంత రేటు చేరేవి ఇవే. ధర పాతాళానికి పడిపోయేవి ఇవే. కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి. కానీ వీటి ధరల్లో స్థిరత్వాన్ని తీసుకొచ్చే చర్యలు మాత్రం తీసుకోవడం లేదు. ప్రస్తుతం కిలో టమాటా ధర రూపాయి పలుకుతుంది. వ్యాపారులు రైతుల చేతిలో రూపాయి పెట్టి సరుకు కొంటున్నారు. ఏపీతో పాటు telangana లో కూడా ఇవే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సాధారణంగానే ఇది పంట దిగుబడి ఎక్కువగా వచ్చే కాలం. రాయలసీమ ప్రాంతంలో టమాటా అధికంగా పండింది. దీనికి తోడు కర్ణాటక నుంచి కూడా టమాటా దిగుమతులు వచ్చి పడుతున్నాయి. అటు telangana కు కూడా మహారాష్ట్ర నుంచి సరుకు వస్తుంది. అసలే రాష్ట్రంలో పండిన పంటే ఎక్కువ అనుకుంటే పక్క రాష్ట్రాల నుంచి కూడా దిగుమతులు భారీగా జరుగుతున్నాయి. దీంతో తెలుగు రాష్ట్రాల్లో టమాటా ధరలు పతనం అవుతున్నాయి. పైగా వర్షాల కారణంగా టమాటా నాణ్యత కూడా తగ్గింది. టమాటాపై మచ్చ కనిపిస్తోంది. దీంతో టమాటా సరైన ధర పలకడం లేదు. మార్కెట్ కు తీసుకొచ్చేంత గిట్టుబాటు ధర కూడా దక్కకపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ప్రభుత్వమే ఏదో రకంగా ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతులను ఆదుకునేందుకు ఏ ఒక్క ప్రభుత్వమూ ముందుకు రావడం లేదు. ఇటు telangana లో, అటు ఏపీలో ఇదే పరిస్థితి. నిజానికి ఈసారి పంట దిగుబడి ఎంత వస్తుంది, ఎన్ని ఎకరాల్లో పంట వేశారన్న లెక్కలు తీయడంలో వ్యవసాయ శాఖ అధికారులు విఫలమైనట్టు కనిపిస్తుంది. పక్క రాష్ట్రాల్లోనూ ఎంతెంత సాగు అవుతుందో పసిగట్టలేకపోయారు. సహజంగానే ఈ సీజన్లో టమాటా పంట ఒకేసారి చేతికి వస్తుంది. ఒకేసారి పంట అంతా మార్కెట్కు తరలుతుంది. సో ఆటోమేటిక్ గా ధర పతనం అవుతుంది. కానీ ముందస్తు జాగ్రత్తలు తీసుకుని రైతులకు అవగాహన కల్పించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెబుతున్నారు. ఇప్పటికైనా టమాటా రైతును ఆదుకోవాలని అటు రేవంత్ సర్కార్, ఇటు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది భారత చైతన్య యువజన పార్టీ. టమాటా రైతుల కోసం ప్రత్యేకంగా కోల్డ్ స్టోరేజ్లు నిర్మిస్తే తప్ప సమస్య పరిష్కారం కాదని భారత చైతన్య యువజన పార్టీ సూచిస్తోంది.